ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున శ్రీహరి అనుగ్రహంతో కర్దమముని కడకు భార్య శతరూప, కుమార్తె దేవహూతిలతో స్వయంభువ మనువు రావటం, ఆయన తనను తాను పరిచయం చేసుకోవటం, తన ఇద్దరు కుమారులైనటువంటి ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు, కుమార్తె అయినటువంటి దేవహూతి గురించి పరిచయ వాక్యాలు పలకడం, ఆ తరువాత ఆ స్వయంభువ మనువు కర్దమమునితో తన కుమార్తె దేవహూతి నారదముని ద్వారా తమ యొక్క గుణములు, రూపము, శీలము విన్నప్పటి నుంచి తమనే పతిగా అభిలషిస్తుందని విన్నవించుకోవడం, కర్దమముని తన షరతుగా తాను సంతానం కలుగునంత వరకు మాత్రమే గృహస్థాశ్రమంలో ఉంటానని, ఆ తరువాత భగవద్ధర్మాలని అనుష్ఠానం చేయడం కోసం సన్యాసాశ్రమం స్వీకరిస్తానని, అందులకు దేవహూతికి ఇష్టమైతే తాను ఆనందంగా ఒప్పుకుంటానని అనడం విన్నాం. ఆ తరువాత దేవహూతి అంగీకారంతో కర్దమమునికి దేవహూతిని స్వయంభువమనువు సమర్పించి తన దేశానికి తిరిగి వెళ్ళిపోవడం కూడా విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతము తృతీయ స్కంధం 23వ అధ్యాయం. విమానంలో కర్దమ దేవహూతిల రతిలీలలు. విదురుడితో మైత్రేయుడు చెప్తున్నాడు. తల్లి తండ్రి వెళ్ళిపోయాక తన పతి యొక్క మనోభావాల్ని తెలుసుకోగలిగిన పతివ్రత అయినటువంటి దేవహూతి అనునిత్యం ప్రీతిపూర్వకంగా పార్వతి శివుడికి సేవ చేసినట్లు పతికి సేవ చేయసాగింది. అలా నిత్య సేవ చేస్తూ ఆ మహాతేజస్వి అయినటువంటి కర్దముడిని ప్రసన్నం చేసుకుంది. దేవర్షులలో శ్రేష్ఠుడైనటువంటి కర్దముడు దేవహూతి చేస్తున్నటువంటి సేవను ఆమె బలహీనపడటం చూసి, హే ప్రియా, ఇవాళ నేను నీ మీద చాలా ప్రసన్నుడిని అయ్యాను. సుఖాలను అనుభవించవలసిన శరీరాన్ని నువ్వు నా సేవకు వినియోగించి దుర్బలురాలివయ్యావు. నా ధర్మంతో నిండిన తపము, సమాధి, ఉపాసన మరియు ఆత్మయోగంతో సంపాదించిన భగవంతుడి దివ్యప్రసాదాన్ని ఏదైతే భయశోకరహితమో దానిని చూడడానికి నీకు దివ్యదృష్టిని ఇస్తున్నాను. నువ్వు దానిని చూడు. మిగతా భోగాలన్నీ భగవంతుడి ఒక్క కోపదృష్టితో క్షణమాత్రంలో నాశనం అయిపోయేవి ఎందుకు?
నీ ప్రతివతా ధర్మంతో సంపాదించిన దివ్యభోగాలని అనుభవించు ఆనందంగా అన్నాడు. ఇంకా ఇవి ఉత్తమ చక్రవర్తులకు కూడా దొరకడం చాలా దుర్లభం. ఈ విధంగా చెప్తున్న సంపూర్ణమైన విద్యతో ఉన్న తన పతిని అతి ప్రవీణుడని తెలుసుకుని దేవహూతి కొంచెం లజ్జతో కూడిన చిరుమందహాసంతో తన భర్తతో ఇలా చెప్పింది. హే ద్విజశ్రేష్ఠుడా, నా ప్రియమైన స్వామి, మీరు చెప్పిందంతా సత్యమే. ఎందుకంటే మీరు అమోఘమైన శక్తి కలవారు. ఈ విషయం నాకు కూడా తెలుసు. మీరు ఇచ్చిన మాట అవశ్యంగా జరిగి తీరాలి కదా. ఎందుకంటే పతివ్రతలైన స్త్రీలతో గుణవంతుడైన పతి చేసే సంగమం అంగాలన్నీ ఏకమై ఒక్కసారి జరిగిన అత్యంత గుణవంతమైన సంతానం ఉత్పన్నమవుతుంది. అలా కలిగిన సంతానం పతివ్రతలకు చాలా లాభాన్ని చేకూరుస్తుంది. ఆ అంగాలు కలిసే కృత్యం ఏదైతే ఉందో దాని గురించి శాస్త్రానుసారం నాకు ఉపదేశం చెయ్యండి. రమించాలనే కోరికతో నా శరీరం మలినంతో దీనంగా క్షీణించింది. ఇలా జరగడం మీతో సంగమించేందుకు యోగ్యమయ్యేందుకే. ఎందుకంటే మీ వలన ఉత్తేజితురాలనై కామదేవుడి పరాభవానికి లోనయ్యాను. దీనిని శాంతింపచేయడానికి ప్రథమంగా ఒక ఉత్తమమైన భవనాన్ని నిర్మించాలి. మైత్రేయుడు కొనసాగిస్తున్నాడు. ఓ విదురుడా, అప్పుడు ప్రియాతి ప్రియమైనటువంటి తన ప్రియురాలి కోరిక తెలుసుకుని తన యోగశక్తితో సమస్త భూమండలంలో ఇష్టానుసారంగా తిరిగి రాగల ఒక పరమోత్తమమైన విమానాన్ని సృష్టించాడు. ఆ విమానం ఎటువంటిదో చెప్తాను విను. అన్ని కోరికలు తీర్చేది, అలౌకికమైనది, అన్ని రకాలైన రత్నాలతో పొదగబడినది, అన్ని సంపదల సమూహంతో విరాజిల్లుతున్నది, అన్ని ఋతువులలో అవసరమయ్యే మంచి ఉన్ని మరియు పీతాంబరాలతో సహా అనేక రకాల వస్త్రాలతో పూర్ణంగా ఉన్నది. దానిలో భవంతులలో ఉన్న గదులలో చక్కటి శయ్యలు, చామరాలు, వింజామరలు, ఉవ్విళ్ళూరించే ఆసనాలు, మనోహరమైన శోభాయమానమైన చిత్రకళతో కరులు మిరుమిట్లు కొలుపుతోంది. ఆ మందిరాలలో జాతి పచ్చలు పరచబడి ఉన్నాయి. ద్వారాలు పగడాలు పొదగబడి ప్రకాశిస్తున్నాయి. ఆ ద్వారాలకు వజ్రాలు పొదగబడిన తలుపులు మెరుస్తున్నాయి. ఇంకా లోపలి గదులలో మణులు, పద్మరాగాలు చిత్ర విచిత్రంగా కాంతిని విరజిమ్ముతున్నాయి. అక్కడ విహార మందిరాలు, శయన భవనాలు మొదలైనవి సుఖదాయకమైన విమానాన్ని చూసి కూడా దేవహూతి అంత ఎక్కువ ప్రసన్నం కాలేదు.
అప్పుడు అన్ని జీవుల అంతఃకరణాన్ని తెలుసుకోగలిగినటువంటి కర్దముడు ఆమె భావాన్ని అర్థం చేసుకుని ఇలా అన్నాడు. ఓ వనిత, ఈ బిందు సరోవరంలో స్నానం చేసి ఈ విమానంలో ప్రవేశించు. శుక్ల భగవానుడు తన నేత్రాల నుంచి ఆనంద బిందువులను భూమి మీద వేసి ఈ తీర్థాన్ని సృష్టించాడు అని చెప్పాడు. అప్పుడు దేవహూతి పతిదేవుడి మాట మన్నించి మాసిపోయిన బట్టలతో, బలహీనమైన దేహంతో, చిక్కుపడిన కేశాలతో, మురికితో వివర్ణమైన శరీరంతో ఆ పవిత్రమైన నీరుగల బిందు సరోవరంలో ప్రవేశించింది. దేవహూతికి ఆ సరోవరంలో సుకుమారులైన 1000 మంది కన్యలు కమలాల సువాసనలతో కనపడ్డారు. ఆమెను చూసి ఆ కన్యలు దగ్గరికి వచ్చి చేతులు జోడించి, మేమందరం మీ దాసీలం, మీరు ఏం ఆజ్ఞాపిస్తే అది చేస్తాం అని మృదు మధురంగా అన్నారు. తరువాత వారు దేవహూతికి నలుగుపిండి పూసి చక్కగా స్నానం చేయించి ఆమెకు పట్టు వస్త్రాలు కట్టి అమూల్యమైన ఆభరణాలు తొడిగి స్వాదిష్టమైన భోజనం తినిపించి అమృతతుల్యమైన మత్తెక్కించేవి అయిన పానీయాలను ఇచ్చారు. తదనంతరం దేవహూతి పూలమాలలు ధరించి సౌభాగ్యవతులు వేసుకునే మంగళకరమైన వస్తువులు ధరించి తన అంగాలను అద్దంలో చూసుకుంది. సుందరమైన పలువరుస, కనుబొమ్మలు, మనోహరమైన కటి ప్రదేశము, శ్యామ నీలవర్ణంలో ఉన్న ముంగురులతో శోభితమైన అందమైన ముఖారవిందంతో ఉన్న తన శరీరాన్ని అలా ఆమె ఎప్పుడూ చూసుకోలేదు. ఆ సమయంలో ఋషులలో శ్రేష్ఠుడైనటువంటి దేవహూతి ప్రాణప్రియుడైన కర్దముడిని తలుచుకున్న వెంటనే ఆ కన్యలతో సహా ఉన్నట్టుండి ఆయనను దేవహూతి తన పక్కనే ఉండడం గమనించింది. పతి సముఖంలో 1000 మంది కన్యలతో సహా తను ఉండడం చూసుకుని తన పతి యొక్క యోగబలం తెలుసుకుని దేవహూతికి ఇది ఏమిటి, నేను వివాహానికి ముందు కన్నా ఎంతో ప్రకాశవంతంగా ఉన్నాను అని సంశయం కలిగింది. వస్త్రాల్లో దాగిన సుందర స్తనాలతో ఉన్న 1000 మంది విద్యాధర కన్యలతో సేవింపబడుతూ ఉన్న మనోహరమైన దేవహూతిని చూసి ఆమె కోమలమైన చేతిని పట్టుకుని ఆ దివ్య విమానంలోకి ఎక్కించాడు. అతి సుందరమైన కర్దముడు తారల మధ్యలో ఉన్న చంద్రుడిలా ఆ విమానంలో శోభిల్లాడు. ఇక్కడ విమానం ఆకాశంతో, విద్యాధర కన్యలు తారలతో పోల్చబడ్డారు.
8 లోకపాలకులు క్రీడించే ఆ విమానంలో కూర్చుని వారు మేరు పర్వత గుహలలో, శిఖరాలలో, పర్వత సానువులలో, కామదేవుడి మిత్రుడు శీతల సుగంధ పవనాలు మెల్లగా వీచే గంగానది యొక్క ప్రవాహ సబడుల మధ్య చాలా కాలం లలనాగణాలను తోడు తీసుకుని కుబేరుడితో సమానంగా విహరించసాగాడు. మరల కర్దమముని చాలా ప్రసన్నుడై వైశ్రంభవనందనుడు, సూరసేనుడు, పుష్పభద్రకుడు, మానసుడు, చైత్రరథుడు మొదలైన దేవతల ఉద్యానవనాలలో దేవహూతితో ఆనందంగా విహరిస్తూ క్రీడించాడు. ప్రకాశవంతంగా తన ఇచ్ఛానుసారం విహరించే ఆ విమానంలో కూర్చుని పవన వేగంతో మిగతా విమానాలలో విహరించే వారిని అధిగమిస్తూ వారికి శిరోభూషణమయ్యాడు. ధైర్యవంతులకి ఏదీ అసాధ్యం కాదు. ఎందుకంటే వారు భగవంతుని చరణాలను శరణు వేడారు. తరువాత కర్దమ మహాముని అనేక ఐశ్వర్యాలతో కూడినదైన మొత్తం భూగోళాన్ని తన విమానంలో తన ప్రియమైన భార్యకు చూపిస్తూ సర్వత్రా విహరించి తన స్థానానికి తిరిగి వచ్చాడు. విషయ సుఖాలలో ప్రీతిగల దేవహూతితో కర్దముడు తన నవశరీరంతో అనేక సంవత్సరాలు క్రీడించాడు. అన్ని సంవత్సరాలు వారికి 2 ఘడియల ముహూర్తకాలంతో సమానంగా గడిచిపోయాయి. ఆ విమానంలో రతి కోరికను కలిగించే పరమోత్తమమైన శయ్యలో దేవహూతికి తన భర్త కర్దముడితో 100 సంవత్సరాలు క్రీడించిన ఆమె కోరిక పూర్తిగా తీరలేదు. దేవహూతిపై గల అత్యంత ప్రేమ కారణంగా ఆమెకు ఉన్న సంతానవాంఛ గురించి తెలుసుకుని తన స్వరూపాన్ని 9 భాగాలుగా చేసి ఆమెలో తన వీర్యాన్ని ధరింపజేశాడు. ఆ కారణంగా దేవహూతి ఒకేసారి సుందరంగా సంపూర్ణ సుందర అంగాలతో రక్త కమల సుగంధంతో విరాజిల్లే 9 మంది కన్యలకు జన్మ ఇచ్చింది. ఆ తరువాత కర్దమముని సన్యాసం స్వీకరించి తన ప్రతిజ్ఞానుసారంగా వనానికి వెళ్ళే కోరికను దేవహూతితో చెప్పి వెళ్ళడానికి ఉద్యుక్తుడయ్యాడు. అప్పుడు పతివ్రత అయిన దేవహూతి తన పతిని చూసి పైకి చిరుమందహాసం చేస్తూ వ్యాకుల హృదయంతో అంతఃకరణలో సంతాపం చెందుతూ ముఖం క్రిందకి దించి కాళ్ల గోళ్లతో భూమి మీద గీస్తూ మెల్లమెల్లగా పొంగి వచ్చే అశ్రుధారలను ఆపుకుంటూ మధుర వచనాలను ఇలా పలికింది. హే స్వామి, అన్ని విధాలుగా మీరు నా కోరికలను తీర్చారు. నాకు మీరు అభయాన్ని ఇవ్వండి. ఓ ప్రభు, మొదట ఈ కన్యలకు సమానమైన ఉత్తమ కులానికి చెందిన వరులను వెతికి తీసుకుని వచ్చి వివాహం చేయండి.
మీరు వనానికి వెళ్ళాలి అనుకుంటే నాకు జ్ఞానాన్ని ఇచ్చే పుత్రుడిని ప్రసాదించండి. ఓ స్వామి, నేను పరంబ్రహ్మ పరమాత్మలను త్యజించి ఇంద్రియ లోలత్వంతో ఇంతకాలం గడిపాను. ఇంతే చాలు. నేను నిశ్చింతగా మీ వలన కావలసినది సంపాదించాను. మోక్షాన్ని ఇవ్వగల మిమ్మల్ని పొందగలిగాను. అయినా ఈ లోకబంధాల మీద ఇంకా చాలా కోరికగా ఉంది అంది. ఇది శ్రీమద్భాగవతంలో 3వ స్కంధంలో 23వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలో 24వ అధ్యాయం, దేవహూతికి కపిలదేవుడి జననం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.